Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతులు 35 నెంబరు 8 9వ లహరిలో పేజ్ 67లో కర్తృత్వ భావన అంటూ నేను కులవధువును అంటూ రెండు టాపిక్స్ ఉన్నాయి. అవి జాగ్రత్తగా గమనించమని ప్రార్థన. ముందు కర్తృత్వ భావన గురించి. మనం కేవలం పరికరాల వంటి వారమే. ఇది కర్మ విముక్తికి వాడినటువంటి చక్కటి కొటేషన్, లూజ్ టూల్స్. కాబట్టి ఆయన ఏమంటున్నారు, వాళ్ళని మళ్ళీ అడుగుతున్నారు, మనం కేవలం పరికరాల వంటి వారమే, మనకి స్వంత సంకల్పం అంటూ ఏమీ లేదు, మన ఇష్ట అయిష్టాలతో ప్రయోజనం ఏమీ లేదు, మనం ఎప్పుడూనూ ఏమి చెయ్యాలో సరిగ్గా ఆ సమయానికి అవసరమైన ప్రేరణను భగవానుడే స్వయంగా ఇస్తూ ఉంటాడని మీరు సూక్తి చెప్తూ ఉంటారు కదా అని ఠాకూర్ని అడిగారు. అలాంటప్పుడు మనస్సాక్షి, అంతరాత్మ, ఆత్మనిగ్రహం అనే వాటికి చోటే లేదు. మరి మనిషికి పశువుకు వ్యత్యాసం ఏముంటుందని ఠాకూర్ని బాగా ప్రశ్నించారు. దాని సమాధానంగా ఠాకూర్ ఈ విధంగా చెప్పారు. చూడండి, మనం కేవలం పరికరాలమే అనే భావన అంటే అహం అకర్తగా ఉండాలని అర్థం. నిజంగా ఉంటే లోలోన దానిని గ్రహించగలిగితే ఇక కర్తృత్వ భావన, దాంతోపాటు కర్మఫలానికి వ్యక్తి యొక్క బాధ్యత రెండు ఉండనే ఉండవు. అందుకేగా కృష్ణుడు కూడా మా మనస్మరిద్దిశ్యచ, నన్ను తలుచుకుంటూ కృష్ణ అంటూ బాణమయ్యి ఆ పాపఫలాలు నేను భరిస్తా, నీకు సంబంధం లేదు. కాబట్టి రాజ్యం కోసము ఒక కక్ష సాధింపు కోసము నువ్వు కర్మ చేయకు, మళ్ళా కొత్త కర్మ ఏర్పడుతుంది. కాబట్టి ధర్మ సంస్థాపనార్థం నువ్వు యుద్ధం చేయి అని అన్నాడు కృష్ణుడు. అది ఇక్కడ కూడా అంతే. పరికారం అనే భావన ఉంటే గ్రహిస్తే కర్మఫలానికి వ్యక్తి యొక్క బాధ్యత రెండు ఉండనే ఉండవు. అయితే అలాంటి స్థితిలో వ్యక్తిగతమైన ఆనందం కోసమై కాంక్షకు కానీ లోభమునకు కానీ నిగ్రహ రహితమైన పశు ప్రవృత్తికి కానీ తావుండదు. అలాంటి పశు ప్రవృత్తులని తమంత తామే అదృశ్యమైపోతాయి. అప్పుడు సర్వం వాసుదేవుని గ్రహించి అనుభూతి పొందుతాడు. అదే చెప్పాడు, బహుజనాం జన్మనాం జాయంతే మా ప్రపద్యంతే వాసుదేవం సర్వమితి సమహాత్మ సులభ. ఇక వాడి ఫైనల్ అయిపోయింది, విశ్వభావాన్ని పొందేశాడు, విశ్వరూప సందర్శన చేశాడు. కాబట్టి ఇదంతా కూడా వాసుదేవుడే చేస్తున్నాడు. అలాంటి మహాత్ములు సుదుర్లభ దొరకరట, అసలు మనకి దర్శనం కూడా కాదట.
కానీ హృదయపూర్వకంగా ఆత్మశుద్ధిగా తనకు పరికరాన్ని మాత్రమే భావించక కేవలం బాధ్యత తప్పించుకునేందుకు మాత్రమే ఎవరైతే బాహ్యనటన చేస్తాడో అతడికి హాని కలగవచ్చు. అంత ఆయన దయండి, ఆయన ప్రకారం చేసి ఆయన నడిపించాడు అనకూడదు. లోపల ఉందా, పైకి నటిస్తున్నావు, లోపల మాత్రం ఆ కొటేషన్ లేదు, అలాంటి వారికి హాని కలగచ్చు అంటాడు. మరొక విషయాన్ని గుర్తుంచుకోమని చెప్తున్నాడు. ఆ విషయాన్ని అతడు గమనించకపోయినా అతని శక్తి కేవలం పరిమితమైందే. అంటే మానవ యొక్క శక్తి అంత లిమిట్. అంతేకాదు, అతడు చేసిన మంచి పనికి కానీ చెడ్డ పనికి కానీ కనిపించని ఒకనొక వ్యక్తి నియంత్రిస్తూ ఉంటాడు, అంటే తన ఆధీనంలో పెట్టి ఉంచుకుంటాడు. సో ఇప్పుడు ఏమిటంటే మానసిక భావములు సంకల్పములు సరి అయినవా కావా అని ఆలోచిస్తూ ఆందోళన చెందవద్దు. మనస్సులో ఏ భావం ఏ సంకల్పం వచ్చినా దాన్ని సరి అయిందని భావించి ముందుకు సాగిపో. ఒకవేళ ఆలోచన అంటే ఆ త్రోవ ఎక్కడైనా హఠాత్తుగా ఆగిపోతే నువ్వే స్వయంగా గ్రహిస్తావు, ఎవరిని అడగవలసిన పని లేదు. ప్రభువు నిరంతరం జప్తించుకుంటే అంటే నిత్యకృష్ణదాసిని, ఆయన ఆజ్ఞయే, ఈ శరీరం ఆయనది, ఆయన కోసమే వచ్చాను అనే భావన అన్నమాట. సత్యం అనేది తనంతట తానే నీ హృదయంలో వికసిస్తుంది. సరి అయిన ప్రతి ప్రేరణ తనంతట తానే నీలో కలుగుతుంది. దాంతో ఒడలు పులకరించి ఈ ప్రత్యుత్తరం ఇస్తున్నది ఎవరు, ఎవరిది ఈ స్వరం, ఎక్కడి నుంచి ఎలా నా హృదయం ప్రవేశించింది అని నీవే ప్రశ్నించుకుంటావు. అంటే గురు రూపంలో, అంటే మార్గదర్శి రూపంలో కృష్ణుడే నీ హృదయంలో ఉన్నాడని అప్పుడు గ్రహిస్తావు. అది మహదానంద స్థితి. ఆ పరిస్థితుల్లో బాబా నీ సంకల్పం ఉన్నదనుకున్నా మనస్సాక్షి పురుషాకారం అంటే మానవయత్నం అని మరి ఏదో నీకున్నదని అనిపించినా నీవే స్వచ్ఛందంగా సంతోషంగా ప్రభుని చెంత నిన్ను సమర్పించుకొని గద్గద స్వరంతో నివేద్యామి ఆత్మానం త్వం గతి పరమేశ్వర అంటే పరమేశ్వర నన్ను నీకు సమర్పించుకుంటున్నా, నీవే గతి, అన్యథా శరణం నాస్తి. ఈ శరణం అనే భావనయే మనకి జీవనంగా మారిపోతుంది. ఇది పరికరం యొక్క భావన, కర్తృత్వ భావన అలా ఉంటుంది పరికరం అనుకున్న వారికి. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా ప్రాపంచిక విషయాల గురించిన సంభాషణ ఠాకూర్కి ఇష్టం ఉండదు. ఎందుకంటే అది కూడా చెప్తున్నాడు, మరి చాలా గమనించండి. మూగిన సమూహం తగ్గిన తర్వాత ఒకరు ఠాకూర్ వద్దకు వెళ్ళి, మా వాడికి బాగా జబ్బుగా ఉంది బాబా, వాడికి జబ్బు నయం చేయరా అని అర్థించాడు. బాబా, ఆఫీస్ వ్యవహారాలు నేను ఒక పెద్ద ఆపదలో చిక్కుకున్నాను, దయించి రక్షించావని మరొకరు అభ్యర్థించారు. ఇలాగే మరొకటి ఇంకొకటి ఇలా సందర్భాలన్నీ కూడా గుర్తుంచుకొని ఠాకూర్ బాబా చెప్తున్నాడు. ఠాకూర్ వారు ఏం చెప్తున్నారంటే, ఆప్తమిత్ర వర్గములు ఆస్తిపాస్తుల గురించిన వ్యవహారాలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు బాధాకరంగా ఉంటాయి.
కేవలం హాస్య పరిహాసాల నవ్వులు మాత్రమే ఉండాలి. నేనున్న చోట కష్టాల గురించి సంభాషణలు చాలా బాధాకరంగా ఉంటాయి. నేను పవిత్ర ప్రేమ కీలను అంటే కేవలం ప్రేమ కీలను ఆడదామని ఆతురపడుతున్నాను, కానీ కేవలం జారిణులు మాత్రం నన్ను పిలుస్తున్నారు. జారులు అంటే వేధించేవారు, పీడించేవాడు, వేరే భర్త మీద మనసున్నవాడు అంటే తన స్వార్థ కోసం పీడించేవారు, బజారు స్త్రీలు అంటే లార్డుని కోరికతో విసిగిస్తున్నారని అర్థం. ఆయన ఏమన్నాడు? ఎప్పుడు ఏది కావాలో ఏం చేయిస్తానన్నాడు, కోరికలతో విసిగించవద్దని అన్నాడు. ఆయన రత్నాలు ఇస్తామని వస్తే మనం సంసార కోరికలేని పనికిరాని గాజు ముక్కలను కోరుతున్నాం. సారహీనమైనటువంటి ఈ సంసార సముద్రంలో నీ సంఘ సుఖం ఒక్కటేరా కృష్ణ అని పాడుకుంటున్నాం కూడా. అంటే బాధ వస్తే చెప్పుకోండి, కామెంట్ డిమాండ్ చేయకూడదు. ఆ కర్మ ప్రసాదం అది, దాన్ని ప్రభువు అనుపమ చేస్తాడు. ఆ మాత్రం సహనం లేకపోతే ఏది అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళలేం. కుసుమహర కుసుమహర కుసుమహర.